Welcome to Vision five T V. Vishwak Sen, Neha Shetty, Anjali కాంబోలో గ్యాంగ్ ఆఫ్ గోదావరి అనే సినిమా రాబోతుంది. మే ముప్పై ఒకటవ తేదీన గ్యాంగ్ ఆఫ్ గోదావరి చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. రీసెంట్గా విడుదల చేసిన ట్రైలర్కు విశేష స్పందన లభించింది. సినిమా మీద మంచి బజ్ అయితే క్రియేట్ అయింది. ఇక మూవీ విడుదలకు సిద్ధంగా ఉండడం, రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ప్రమోషన్ పెంచేశారు. ఈ క్రమంలో హీరోయిన్ నేహా శెట్టి మీడియాతో ముచ్చటించింది. ఈ సినిమాలోని పాత్ర కోసం ముందుగా దర్శకుడు శోభన రిఫరెన్స్ చూపించాడంట. చీరకట్టు, జుట్టు, కళ్ళ కాటుక ఇలా ప్రతి దాని మీద ఎంతో శ్రద్ధ పెట్టారంట. నైంటీస్ నాటికి తగ్గట్టుగా తన ఆహారాన్ని మార్చుకుందంట. అంతేకాకుండా అప్పటి తరం ఎలా ఉండేవారు తెలుసుకుని సెట్ మీద పర్ఫార్మ్ పర్ఫార్మెన్స్ చేసిందంట. తాను ఇప్పటి వరకు ఎప్పుడూ మోడర్న్ పాత్రలే చేశానని, కానీ బుజ్జి పాత్ర మాత్రం అలా ఉండదని చెప్పుకొచ్చింది. బుజ్జి అనేది ధనవంతుల అమ్మాయిల పాత్ర కాబట్టి రత్న పాత్రల మాటల్లో పెద్దగా యాస ఉండదని, అసలు మాటలే ఎక్కువగా ఉండవని, మాటల కంటే కళ్ళతోనే ఎక్కువగా నటించాల్సి ఉంటుందని చెప్పుకొచ్చింది. ఈ మూవీ స్క్రిప్ట్ భిన్నంగా ఉంటుందని, ఇందులో ఒక కుటుంబం ప్రయాణం ఉంటుందని తెలిపింది. నైంటీస్లో రత్న అనే పాత్రలతో పాటు రత్నమాల, బుజ్జి పాత్రల చుట్టూనే ఈ కథ తిరుగుతుందంట. యాక్షన్తో పాటుగా రొమాన్స్, కామెడీ, డ్రామా అన్నీ ఉంటాయని తెలిపింది. విశ్వక్సేన్తో కలిసి నటించడం ఆనందంగా ఉందని, ఈ మూవీస్ కోసం ఎంతో కష్టపడ్డానని, షూటింగ్ సమయంలో ఫ్రెండ్స్ అయ్యామని, అందుకే ఎటువంటి సన్నివేశాలైనా చిత్రీకరణతో పాటు తాము ఇబ్బంది పడలేదని చెప్పుకొచ్చింది. మనం పోషించిన పాత్ర పేరుతో మనల్ని పిలవడం అనేది చాలా గొప్ప విషయమని చెప్పుకొచ్చింది. ఏ నటులకైనా అదొక గొప్ప ప్రశంస అని తెలిపింది. షారుఖ్ని బాద్షా అని పిలుస్తుంటారు. తన కెరీర్ ప్రారంభంలోనే ఓ క్యారెక్టర్ నేమ్తో తనను గుర్తించి పిలుస్తున్నారనే సంతోషం ఎక్కువగా ఉంటుంది. ఆడియన్స్ హృదయాల్లో రాధిక అనే పాత్ర అంతటి ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నది. అభిమానంతో రాధిక అని పిలుస్తున్నారని, దాన్ని తాను గౌరవంగానే భావిస్తున్నానని చెప్పుకొచ్చింది.